Hello all, welcome back to my channel. ఈరోజు నేను సగ్గుబియ్యం సేమియా వేసి పాయసం చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో చేశారంటే ఎన్ని గంటలైనా పాయసం ఇలానే పలుచగా ఉంటుంది, అస్సలు చిక్కుపడదండి. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. హాఫ్ కప్ సగ్గుబియ్యాన్ని ఇట్లా గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకోండి, అందులో పాలు వేస్తున్నాను. నేను ఒక ప్యాకెట్ వేసానండి. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు సేమియా వేసుకోండి. సేమియాని లో ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. హైలో పెట్టకండి, ఊరికే సేమియా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో దగ్గరుండి చక్కగా ఇదిగోండి ఇలా ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందామండి ఈ సేమియా మొత్తం. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నామండి. నేను జీడిపప్పు, కిస్మిస్ వేసాను. మీకు కావాలంటే బాదం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి, హైలో పెట్టకండి. ఇదిగోండి ఇట్లా సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. లో ఫ్లేమ్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు పాలు కూడా చక్కగా మరిగిపోయినాయండి. ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని ఈ పాలల్లో వేసేయాలి. సగ్గుబియ్యం ఊరికే ఉడికిపోతాయండి, ఎందుకంటే ముందు మనం నానబెట్టాం కదా, త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి సేమియా, ఆ సేమియా వేసేసేయాలి. సేమియా వేసేసి లో ఫ్లేమ్లో ఉంచాలండి. ఒక 5 to 10 minutes మరగనివ్వండి. సేమియా ఉడకాలి. అదిగోండి సేమియా చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి కొంచెం అట్లా చేత్తో పట్టుకోండి, మెత్తగా తెలిసిపోతుంది మీకు ఉడికిందా లేదా అని. అదిగోండి సేమియా మంచిగా ఉడికిపోయిందండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఫుల్ కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు. ఒకసారి బాగా కలుపుకోండి, షుగర్ కరిగిపోవాలి. ఇలా పలచగానే ఉండాలండి. మీకు కావాలంటే కొంచెం షుగరు అలానే బెల్లం రెండు హాఫ్ హాఫ్ అయినా తీసుకోవచ్చండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఫైనల్లీ జీడిపప్పు బాగా కిస్మిస్ వేసేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోండి ఇవి రెండు వేసి. నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేశానండి, బట్ వీడియో క్లిప్ మిస్ అయింది. అంతే అండి, మన సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎన్ని గంటలైనా ఇలానే పలచగా ఉంటుందండి, అస్సలు చిక్కబడదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్.